Welcome to truth news. నేను మీ అనిత. ఈరోజు విశాఖ జిల్లాలోని pedagadili అభయ గణపతి ఆలయంలో మనం ఉన్నాము. ఇక్కడ ఏటా కూడా వినాయకుడి కళ్యాణం అన్నది అంబరాన్నంటేలాగా చేస్తూ.
ద్వారే రాజముఖే ganapathi దేవతా కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ మహాదేవతాభ్యాయ నమః. అహిమూర్త శుభ ముహూర్తోస్తు. శ్రీ గణేశ దేవతా కటాక్ష సిద్ధిరస్తు. Ready, one two three.
నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు మంథా సన్యాసి శివప్రసాదమ్మ. నేను అమలాపురం వాస్తవ్యుడిని. విశాఖపట్నంలో పుట్టి పెరిగాను. ఈ గుడిలో ఇది రెండో సంవత్సరం నేను నడుస్తున్నది. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే ఇక్కడ పిల్లల దగ్గర నుంచి చిన్నప్పటి నుంచి వీళ్ళందరూ ఇది వాళ్ళు గోళికాయలు ఆవులు కట్టే స్థలంలోని వినాయకుడిని పెట్టుకుని వారు పూజ చేసుకునేవారు. వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయిన తర్వాత గవర్నమెంట్కి వ్యతిరేకంగా చిన్న స్థలంలోని ఈ వినాయకుడిని స్థాపించుకున్నారు. రాత్రి రాత్రి కట్టుకున్న వినాయకుడు ఈ వినాయకుడు అర్ధరాత్రి రెండు గంటలకు ముహూర్తం పెట్టుకుని విపరీతం వర్షం, గాలి వాన వర్షంలో ఈ పిల్లలందరూ వచ్చి చేసుకుంటున్న కట్టుకున్న గుడి ఇది. దీన్ని అభయ గణపతి అని చెప్పి పెట్టుకున్నారు. ఈ గుడి యొక్క సాంద్రత ఏమిటంటే ఒడిస్సా వాళ్ళు ఎక్కువ వచ్చి వాళ్ళ తాలూకా వాళ్ళు ఎవరైనా ఉండి హాస్పిటల్లో ఉండి, అయ్యా స్వామివారు మా అమ్మ బాగోలేదు, మా నాన్నకి బాగోలేదు, మేము అభిషేకం చేయించండి అంటే ఇక్కడ అభిషేకం చేయించుకుని వెళితే ప్రతి మ్యాక్సిమం అందరూ కూడా అయ్యా ఇక్కడ పూజ చేసుకుంటే మా వాళ్ళందరికీ జయం అవుతుందని ఒక నమ్మకం ఉంది. అలాగే ఊర్లో వాళ్ళు కూడా ఏ కార్యం వచ్చినా, ఏ శుభకార్యమైనా ఏదైనా సరే ganapathi వారికి వచ్చి పంతులుగా నాకు స్వయం పాక ఇవ్వటం, స్వామివారికి ఒక కొబ్బరికాయ కొట్టుకోవటం ఇవన్నీ చేస్తుంటారు. ఎక్కువ ఈ వాతావరణ ఈ ఏరియాలో పద్మశాలీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి సాలిపేట అని పిలుస్తారు దీన్ని. ఈ దీని యొక్క విశిష్టత ఇంతకన్నా ఇంక చెప్పడానికి ఏమీ లేదు. ఎంత విలువ ఉంది అంటే ఒడిస్సా వాళ్ళు ఎక్కువ నమ్ముతున్నారని మాత్రం మా నమ్మకం. జై గణేష్.
ఒక నిమిషం. నమస్తే సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇదే ఏరియా అండి, సాలిపేట.
ఇదే ఏరియానా? ఓకే, ఈ అభయ గణపతి ఆలయానికి ఉన్న విశిష్టత ఏంటి సార్?
మేము దగ్గర నాకు తెలిసి దగ్గర ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఇదే ఏరియాలో మాకన్నా పెద్దవాళ్ళు అందరూ కూడా వినాయక చవితి అనేది చేసేవారు సంవత్సరం ఒకసారి నవరాత్రుల కింద. అదేంటంటే అలాగే పెద్దవాళ్ళు చేస్తున్నారు కదా, మేము కూడా చేస్తున్నాం, ఇంకా లాభం లేదు, ప్రతి సంవత్సరం ఇలాగ నిమజ్జనం చేయడం ఎందుకని చెప్పేసి మేము ఒక సంకల్పంతో స్వామివారిని ఎలాగైనా సరే ఇక్కడ పెట్టుకుందామని చెప్పేసి మా రెండు వేల పంతొమ్మిది మూడో నెల ఇరవై నాలుగో తారీఖు రాత్రి రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ప్రాణ ప్రతిష్ఠ చేయించడం జరిగింది స్వామివారిని. ఆ రోజుని ఏ ముహూర్తాన్నో పెట్టామో కానీ గుడి కట్టడానికి చాలా ఇబ్బంది అవుద్దేమో అని చెప్పేసి అనుకున్నాము. కానీ ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత పంతులు గారే మీకు సంవత్సరంన్నర లోపు మీ గుడి పూర్తి అయిపోద్దామని అన్నారు. అలాగే మేము ప్రయత్నం చేసాం. సంవత్సరం ఎనిమిది నెలల్లో గుడి కంప్లీట్ చేసాం. అది కూడా ఒక చాలామంది దగ్గరికి డోనర్స్కి వెళ్ళాము. కానీ ఒక ఆయన మటుకు మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి అడగొద్దు, మేము మొత్తం అంతా చూసుకుంటామని చెప్పి గుడి ఎంత ఖర్చు అయిందో అంత ఆయనే ఖర్చు పెట్టడం జరిగిందండి.
ఫండింగ్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది?
ఫండింగ్ డోనర్స్ ద్వారా వచ్చిందండి.
లోకల్ పొలిటీషియన్ సపోర్ట్ ఎంతవరకు ఉంది ఈ ఆలయానికి?
ఉందండి, లోకల్ పొలిటీషియన్ బాగా ఉందండి.
ప్రతి ఏటా కూడా మార్చి నెలలోని స్వామివారి కళ్యాణం అన్నది అంబరాన్నంటేలా చేస్తున్నారు. భక్తులు ఎంత సంఖ్యలో అన్నది హాజరవుతున్నారు?
ఇంచుమించు మాకు మూడు వందల ఇరవై నాలుగు కార్యక్రమానికి మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై రెండు నుండి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయండి. ఇరవై రెండు సాయంత్రం ఐదు గంటల నుండి స్వామివారి పలకి ఊరేగింపు ఉంటుంది. ఆ పలకి ఊరేగింపులో ఇంచుమించు వెయ్యి మంది వరకు పాల్గొంటారండి.
అంతేకాదు ఈ ఆలయంలోని సాంస్కృతిక నృత్య కళలు కూడా జరుగుతున్నాయి అని చెప్పన్నారు.
అది ఇరవై మూడో తారీఖు సాయంత్రం ఉంటాయండి. దానికి కూడా అధిక సంఖ్యలో భక్తులు చూడడానికి కూడా వస్తారండి.
అంతేనా? ఈ అభయ గణపతి ఆలయంలోనే అన్నదాన మహోత్సవం అన్నది భక్తులు అనేది ఎంత సంఖ్యలో హాజరవుతూ ఉంటారు?
మూడు వేల మంది వరకు హాజరవుతారని మేము అనుకుంటున్నాం. అంటే ప్రతి సంవత్సరం మాకు సంవత్సరం సంవత్సరం పెరుగుతున్నారండి. ఫస్ట్ సంవత్సరం ఏంటంటే భయం పడితే ఒక వెయ్యి మంది పెట్టాం, అయినా చాలలేదు. ఆ తర్వాత పదిహేను వందల మంది, అలాగే ఇప్పటి వరకు మూడు మూడు వేల ఐదు వందల వరకు పెడుతున్నామండి.
Thank you thank you sir, thank you so much. Sir నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
స్థానిక మాకు పుట్టిన నుంచి ఇక్కడే ఉన్నాం. మా స్థానిక గవర్నమెంట్ డైరీ ఫారం భూములు తీసుకున్నారు తప్ప ఇక్కడే మేము స్థానిక రైతులం కూడా.
ఈ ఆలయం ప్రతిష్ఠించినప్పుడు గవర్నమెంట్ నుంచి కొన్ని వ్యతిరేకతలు వచ్చాయి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇంత భక్తులు సొంతం చేసుకోవడంలో?
చాలా హ్యాపీగా పోతున్నాం, ఏదో సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు ఈ లోకల్ ఎమ్మెల్యే కూడా సపోర్ట్ చేశారు మాకు ఈ ఆలయ కమిటీ నిర్మాణం కోసం. ఎందుకంటే భక్తులు ఒక్కొక్క సంవత్సరానికి ఒక సంవత్సరం అలా పెరుగుతూ వచ్చారు. ఆ ganapathi దయ వల్ల అతనే రప్పించుకుంటారు భక్తులు కూడా, భక్తులు కూడా నా ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు కూడా జీవితాంతకాలం ఇలాగే వెళ్తుంది. ఎందుకంటే మా యూత్ కుర్రోళ్ళు కూడా మంచి కోఆపరేట్ చేస్తున్నారు. మేము పెద్దోళ్ళు కాబట్టి అలా వెనకాల మేము నించొని మేము కార్యక్రమం తీసుకెళ్తున్నాం. ఇబ్బంది ఏం లేదు, భగవంతుడే నడిపించుకెళ్తాడని మేము ఆశిస్తాను ఇప్పుడు వరకు.
Thank you sir, thank you so much.
ద్వారే రాజముఖే ganapathi దేవతా కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ మహాదేవతాభ్యాయ నమః. అహిమూర్త శుభ ముహూర్తోస్తు. శ్రీ గణేశ దేవతా కటాక్ష సిద్ధిరస్తు. Ready, one two three.
నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు మంథా సన్యాసి శివప్రసాదమ్మ. నేను అమలాపురం వాస్తవ్యుణ్ణి. విశాఖపట్నంలో పుట్టి పెరిగాను. ఈ గుడిలో ఇది రెండో సంవత్సరం నేను నడుస్తున్నది. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే ఇక్కడ పిల్లల దగ్గర నుంచి చిన్నప్పటి నుంచి వీళ్ళందరూ ఇది వాళ్ళు గోళికాయలు ఆవులు కట్టే స్థలంలోని వినాయకుడిని పెట్టుకుని వారు పూజ చేసుకునేవారు. వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయిన తర్వాత గవర్నమెంట్కి వ్యతిరేకంగా చిన్న స్థలంలోని ఈ వినాయకుడిని స్థాపించుకున్నారు. రాత్రి రాత్రి కట్టుకున్న వినాయకుడు ఈ వినాయకుడు అర్ధరాత్రి రెండు గంటలకు ముహూర్తం పెట్టుకుని విపరీతం వర్షం, గాలి వాన వర్షంలో ఈ పిల్లలందరూ వచ్చి చేసుకుంటున్న కట్టుకున్న గుడి ఇది. దీన్ని అభయ గణపతి అని చెప్పి పెట్టుకున్నారు. ఈ గుడి యొక్క సాంద్రత ఏమిటంటే ఒడిస్సా వాళ్ళు ఎక్కువ వచ్చి వాళ్ళ తాలూకా వాళ్ళు ఎవరైనా ఉండి హాస్పిటల్లో ఉండి, అయ్యా స్వామివారు మా అమ్మ బాగోలేదు, మా నాన్నకి బాగోలేదు, మేము అభిషేకం చేయించండి అంటే ఇక్కడ అభిషేకం చేయించుకుని వెళితే ప్రతి మ్యాక్సిమం అందరూ కూడా అయ్యా ఇక్కడ పూజ చేసుకుంటే మా వాళ్ళందరికీ జయం అవుతుందని ఒక నమ్మకం ఉంది. అలాగే ఊర్లో వాళ్ళు కూడా ఏ కార్యం వచ్చినా, ఏ శుభకార్యమైనా ఏదైనా సరే గణపతి వారికి వచ్చి పంతులుగా నాకు స్వయం పాక ఇవ్వటం, స్వామివారికి ఒక కొబ్బరికాయ కొట్టుకోవటం ఇవన్నీ చేస్తుంటారు. ఎక్కువ ఈ వాతావరణ ఈ ఏరియాలో పద్మశాలీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి సాలిపేట అని పిలుస్తారు దీన్ని. ఈ దీని యొక్క విశిష్టత ఇంతకన్నా ఇంక చెప్పడానికి ఏమీ లేదు. ఎంత విలువ ఉంది అంటే ఒడిస్సా వాళ్ళు ఎక్కువ నమ్ముతున్నారని మాత్రం మా నమ్మకం. జై గణేష్.
ఒక నిమిషం. నమస్తే సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇదే ఏరియా అండి, సాలిపేట.
ఇదే ఏరియానా? ఓకే, ఈ అభయ గణపతి ఆలయానికి ఉన్న విశిష్టత ఏంటి సార్?
మేము దగ్గర నాకు తెలిసి దగ్గర ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఇదే ఏరియాలో మాకన్నా పెద్దవాళ్ళు అందరూ కూడా వినాయక చవితి అనేది చేసేవారు సంవత్సరం ఒకసారి నవరాత్రుల కింద. అదేంటంటే అలాగే పెద్దవాళ్ళు చేస్తున్నారు కదా, మేము కూడా చేస్తున్నాం, ఇంకా లాభం లేదు, సంవత్సరం ఇలాగ నిమజ్జనం చేయడం ఎందుకని చెప్పేసి మేము ఒక సంకల్పంతో స్వామివారిని ఎలాగైనా సరే ఇక్కడ పెట్టుకుందామని చెప్పేసి మా రెండు వేల పంతొమ్మిది మూడో నెల ఇరవై నాలుగో తారీఖు రాత్రి రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ప్రాణప్రతిష్ఠ చేయించడం జరిగింది స్వామివారిని. ఆ రోజుని ఏ ముహూర్తాన్నో పెట్టామో కానీ గుడి కట్టడానికి చాలా ఇబ్బంది అవుద్దేమో అని చెప్పేసి అనుకున్నాము. కానీ ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత పంతులు గారే మీకు సంవత్సరంన్నర లోపు మీ గుడి పూర్తి అయిపోద్దామని అన్నారు. అలాగే మేము ప్రయత్నం చేసాం. సంవత్సరం ఎనిమిది నెలల్లో గుడి కంప్లీట్ చేసాం. అది కూడా ఒక చాలామంది దగ్గరికి డోనర్స్కి వెళ్ళాము. కానీ ఒక ఆయన మటుకు మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి అడగొద్దు, మేము మొత్తం అంతా చూసుకుంటామని చెప్పి గుడి ఎంత ఖర్చు అయిందో అంత ఆయనే ఖర్చు పెట్టడం జరిగిందండి.
పెరుగుతూనే ఉన్నదమ్మా. కాబట్టి భక్తుల యొక్క సహాయ సహకారాలు కూడా బాగానే ఉన్నాయి, వారి కోరికలు కూడా తీరుతానికి పెరుగుతూనే ఉన్నదమ్మా.
ఫండింగ్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది?
ఫండింగ్ డోనర్స్ ద్వారా వచ్చిందండి.
కాబట్టి భక్తుల యొక్క సహాయ సహకారాలు కూడా బాగానే ఉన్నాయి, వారి కోరికలు కూడా తీరుతున్నాయని చెప్పేసి వచ్చిన వారందరూ కూడా చెప్తున్నారు.
లోకల్ పొలిటీషియన్ సపోర్ట్ ఎంతవరకు ఉంది ఈ ఆలయానికి?
ఉందండి, లోకల్ పొలిటీషియన్ బాగా ఉందండి.
చక్కని.
ప్రతి ఏటా కూడా మార్చి నెలలోని స్వామివారి కళ్యాణం అన్నది అంబరాన్నంటేలా చేస్తున్నారు. భక్తులు ఎంత సంఖ్యలో అన్నది హాజరవుతున్నారు?
ఇంచుమించు మాకు మూడు వందల ఇరవై నాలుగు కార్యక్రమానికి మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై రెండు నుండి కార్యక్రమం స్టార్ట్ అవుతాయండి. ఇరవై రెండు సాయంత్రం ఐదు గంటల నుండి స్వామివారి పల్లకి ఊరేగింపు ఉంటుంది. ఆ పల్లకి ఊరేగింపులో ఇంచుమించు వెయ్యి మంది వరకు పాల్గొంటారండి.
అంతేకాదు ఈ ఆలయంలోని సాంస్కృతిక నృత్య కళలు కూడా జరుగుతున్నాయి అని చెప్పన్నారు.
అది ఇరవై మూడో తారీఖు సాయంత్రం ఉంటాయండి. దానికి కూడా అధిక సంఖ్యలో భక్తులు చూడడానికి కూడా వస్తారండి.
ఆ, ఈ అభయ గణపతి ఆలయంలోనే అన్నదాన మహోత్సవం అన్నది సం- భక్తులు అనేది ఎంత సంఖ్యలో హాజరవుతూ ఉంటారు?
మూడు వేల మంది వరకు హాజరవుతారని మేము అనుకుంటున్నాం. అంటే ప్రతి సంవత్సరం మాకు సంవత్సరం సంవత్సరం పెరుగుతున్నారండి. ఫస్ట్ సంవత్సరం ఏంటంటే భయం పడితే ఒక వెయ్యి మంది పెట్టాం, అయినా చాలలేదు. ఆ తర్వాత పదిహేను వందల మంది, అలాగే ఇప్పటి వరకు మూడు మూడు వేల ఐదు వందల వరకు పెడుతున్నామండి.
Thank you thank you sir, thank you so much sir. నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
స్థానిక మగ పుట్టిన నుంచి ఇక్కడే ఉన్నాం. మా స్థానిక గవర్నమెంట్ డైరీ ఫారం భూమి తీసుకున్నారు తప్ప ఇక్కడే మేము స్థానిక రైతులు కూడా.
ఈ ఆలయం ప్రతిష్ఠించినప్పుడు గవర్నమెంట్ నుంచి కొన్ని వ్యతిరేకతలు వచ్చాయి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇంత భక్తులు సొంతం చేసుకోవడంలో?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇది సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు ఈ లోకల్ ఎమ్మెల్యే కూడా సపోర్ట్ చేశారు మాకు ఈ ఆలయ కమిటీ నిర్మాణం కోసం. ఎందుకంటే భక్తులు ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం అలా పెరుగుతూ వచ్చారు. ఆ ganapathi దయ వల్ల అతనే రప్పించుకుంటారు భక్తులు కూడా, భక్తులు కూడా నా ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు కూడా జీవితాంతకాలం ఇలాగే వెళ్తుంది. ఎందుకంటే మా యూత్ కుర్రోళ్ళు కూడా మంచి కోఆపరేట్ చేస్తున్నారు. మేము పెద్దోళ్ళు కాబట్టి అలా వెనకాల మేము నించొని మేము కార్యక్రమం తీసుకెళ్తున్నాం. ఇబ్బంది ఏం లేదు. భగవంతుడే నడిపించుకెళ్తాడని మేము ఆశిస్తాను ఇప్పుడు వరకు.
Thank you sir, thank you so much.